Audio Jungle.
Open చేశాము.
గత 8 సంవత్సరాలు సంజీవ్ హాస్పిటల్ వన్ ఆఫ్ the partner house.
అంతకుముందు ఎల్ఐసి బిల్డింగ్ పక్కన దుర్గా హాస్పిటల్ అనేది మా own, మా సొంత హాస్పిటల్.
అప్పుడు వాళ్ళు భార్య భర్తలు ముగ్గురు, ఈయన ఒకటి.
అందులో మూషం సురేష్ అనే ఆర్థోపెడిక్ డాక్టర్ మా దగ్గర పనిచేయడం జరిగింది.
30-30 మన 10%.
ఆయన 5 సంవత్సరాల అగ్రిమెంట్తో మా దగ్గర పనిచేశారు.
అందరి పేర్లు వాళ్ళ కుటుంబం అంతా రాసి మేము ఈయనే మందు తాగన్నా లేకుంటే పెట్రోల్ అన్న పోసుకొని కాలబడి చచ్చిపోతాం.
అగ్రిమెంట్ ముగిసే సమయంలో నా భర్తను పిలిచి మనం పెద్ద సెటప్ పెట్టుకుందాము, నువ్వు కూడా వన్ ఆఫ్ the partner లాగా రావాలి అనేసి నా భర్తకి మాయ మాటలు చెప్పి తీసుకుని రావడం జరిగింది. హాస్పిటల్ ఓపెన్ చేసే టైంలో, ఓపెన్ చేసే ముందే నా భర్త మేము అందరము అగ్రిమెంట్ అని హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాతకి అన్నీ రాసుకొనే ఉన్నాయి, పేపర్స్ అన్నీ రాసే ఉన్నాయి.
ఉన్నారా? పైన చాకు ఉన్నది.
హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత అగ్రిమెంట్స్ చేసుకున్నాము, అందరం రాసుకున్నాము, రాతపూర్వకంగా అన్నీ రాసున్నాయి.
మీకు మొత్తం ఎంత రావాలి అలా?
కానీ ఓన్లీ సంతకాలే పెట్టుకోవాలి అని చెప్పారు.
కంప్లైంట్
సరే అని వాళ్ళను నా భర్త నమ్మండి. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, వద్దు మనకు సొంత సెటప్ ఉన్నప్పుడు పార్ట్నర్ లాగా వెళ్ళొద్దు, వద్దు మనకు మనది మనకు సరిపోతుంది అంటే వాళ్ళు నా భర్తను మాయమాటలు చెప్పి నమ్మించి, మేము ఎవరు మా చెప్పినా కూడా నా భర్త వాళ్ళ మాటలు విని, ఎవరు మూషం సురేష్ అనే వ్యక్తి ఆ ఒక్క డాక్టర్ మాటలే, ఎందుకంటే ఆయన మా దగ్గర 5 years పనిచేసింది కాబట్టి ఆయన మాటలు నమ్మి నా భర్త ఈరోజు 2022లో రావడం జరిగింది.
అందరి పేర్లు వాళ్ళ కుటుంబం అంతా రాసి మేము ఈయనే మందు తాగన్నా లేకుంటే పెట్రోల్ అన్న పోసుకొని కాలబడి చచ్చిపోతాం.
ఇందులోకి వచ్చిన తర్వాత ఒక్క నెల రోజుల వరకే నా భర్తని వాళ్ళు మానసికంగా టార్చర్ చేయడం స్టార్ట్ చేసింది.
పైన చాకు ఉన్నది.
నువ్వు ఇది చేస్తలేవు, అది చేస్తలేవు అనేసి టార్చర్ చేయడం జరిగింది.
వన్ ఆఫ్ the partner house.
అయినా కూడా 21 నెలలు నా భర్త ఓపిక పట్టిండు.
అప్పుడు వాళ్ళు భార్య భర్తలు ముగ్గురు, ఈయన ఒకటి.
మేమందరం సరే బయటకు వచ్చిన తర్వాతకి మళ్ళీ మనం వేరేగా ఎందుకు ఓపిక పట్టి చూద్దాం అనేసి ఓపిక పట్టి చూసినాం.
30-30 మన 10%. అయిపోలేదు సార్, వాళ్ళు రెస్పాండ్ ఇస్తలేదు సార్.
21 నెలలు కూడా నా భర్తను టార్చర్ చేసిళ్ళు వాళ్ళు.
కూర్చున్నాం అంతా విలేకరులు వచ్చారు.
టార్చర్ చేస్తే ఇక వద్దు మనకు బయటకు వచ్చేద్దాం అనేసి బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాతకి మాకు ఇవ్వవలసిన డబ్బులు, మా పర్సంటేజ్ డబ్బులు, మా సామాన్ డబ్బులే మేము అడుగుతున్నాం.
అందరి పేర్లు వాళ్ళ కుటుంబం అంతా రాసి మేము ఈయనే మందు తాగన్నా లేకుంటే పెట్రోల్ అన్న పోసుకొని కాలబడి చచ్చిపోతాం.
అవి ఇప్పటి వరకు మాకు ఒక్క రోజు కూడా అకౌంట్స్ చూపించలేదు. వాళ్ళు ముగ్గురు అకౌంట్స్ తీసుకున్నారు కానీ ఏ రోజు నా భర్తను పార్ట్నర్ అని చెప్పారు కానీ పార్ట్నర్ లాగా ఏ రోజు చూడలేదు వాళ్ళు. ఒక్క రోజు కూడా అకౌంట్స్ గురించి చెప్పలేదు, ఇంత వచ్చింది ప్రాఫిట్ అని చెప్పలేదు, ఇంత ఉంది ఇంత లేదు అని ఏ రోజు చెప్పలేదు.
గత 8 సంవత్సరాలు
ఇప్పటి వరకు కూడా మాకు రావాల్సినవి అడుగుతున్నాం. మేము న్యాయంగానే అడుగుతున్నాం, వాళ్ళని ఏది డిమాండ్ చేస్తలేము.
ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ఒక్కరే
మాకు రావాల్సిన 10% షేరు, మా సామానుకి డబ్బులు.
పైన చాకు ఉన్నది.
ఇప్పటి వరకు 21 నెలలు మేము ఉన్నారు కానీ ఇప్పటి వరకు మాకు 1 రూపీ కూడా ఇవ్వలేదు.
10%.
కాబట్టి నా ప్రజెంట్ కూడా నా భర్త ఇంట్లో షేర్ హోల్డరే.
మీకు మొత్తం ఎంత రావాలి అలా?
కాబట్టి మాకు ఇప్పటి వరకు 3 సంవత్సరాల వరకు మాకు రావాల్సిన 10% డబ్బులు మాకు కావాలి అంతే.
గత 8 సంవత్సరాలు సంజీవ్ హాస్పిటల్
వాళ్ళని మేము ఏది డిమాండ్ చేయట్లేదు, మాకు కావాల్సిన 10% డబ్బులే మేము కావాలని అడుగుతున్నాం అంతే. మా సామాన్కి డబ్బులు, మేము పెట్టిన మెడిసిన్కి డబ్బులు అంతే.
కూడా ఇల్లు, ఫ్లాట్లు, ఓ రెండు ఫ్లాట్లు, ఇల్లు అమ్మి మేము ఇందులో పార్ట్నర్షిప్ పెట్టడం జరిగింది. ఈరోజు మేము బయట కూడా తీసుకొచ్చినాం. ఆ తీసుకొచ్చిన దగ్గర కూడా వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మాకు కనుక వాళ్ళు న్యాయం జరగకపోతే మేము ఇక్కడనే ఉన్నోళ్ళం అందరం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం.